ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. హాయ్ అండి అందరూ. ఇంకా దేవి నవరాత్రులు కదండి, ఈరోజు 5వ రోజు. ఇంకా పంచమి తిథి అంటే అమ్మవారికి, వారాహి అమ్మకి ఎంతో ఇష్టం కదా. ఇంకా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. అమ్మవారికి నిమ్మకాయలు దండేసి ఇంకా పంచహారతి ఇచ్చి ఇంకా అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఒక్క పంచమి రోజే చేసుకుంటాను, నవరాత్రులు అమ్మవారికి ఇష్టం కదా అని పంచమి రోజు అయితే ఇలాగ నిమ్మకాయలు దండేసుకొని అమ్మవారికి పంచహారతి ఇచ్చి ఇంకా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు, అలాగే చెనక్కాయలు, చిలకడ దుంపలు, అలాగే దానిమ్మ గింజలు, ఎరుపు వర్ణం అమ్మవారికి ఇష్టం కదా.
అన్నీ కాదు. శ్రీవారి నమస్తే. ఐదో రోజు పంచమి అండి.
ఇంకా దానిమ్మ గింజలు, అలాగే వడపప్పు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పానకం, అలా నైవేద్యం పెట్టి దీపం పెట్టుకున్నానండి.
పంచమి అంటే అమ్మవారికి ఇష్టం కదా, పూజ అయితే చేసుకున్నాం.
ఇంకా అమ్మవారికి మట్టి ప్రమిదల్లో దీపం పెట్టాను. భూమి నుంచి వచ్చే ప్రతి వస్తువు అమ్మవారికి ఇష్టం కదా, సాక్షాత్ వరాహ స్వరూపిణి. వీడియో నచ్చితే లైక్ చేయండి.